మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, మే ఆరు రెండు వేల ఇరవై ఐదు. కృప ద్వారా రక్షింపబడ్డాను. ఈనాటి ధ్యానాంశం కృప ద్వారా రక్షింపబడ్డాను. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి పది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలులేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నేను చేసే గొప్ప పనులు మరియు సత్క్రియల ద్వారా మాత్రమే నేను దేవుని ప్రేమను పొందగలనని భావించేదాన్ని. నేను చర్చికి ఎంత ఎక్కువగా వెళ్తే, పరిచర్యల్లో ఎంత ఎక్కువగా పాల్గొంటే, ఇతరుల పట్ల ఎంత ఎక్కువ దయగానూ ఉదారంగానూ ఉంటే అంతగా నేను దేవుని అనుగ్రహాన్ని పొందుతానని, నేనేదైనా ఘనకార్యం చేస్తేనే దేవుని దృష్టిలో అర్హత సంపాదిస్తానని భావించేదాన్ని. మన ఆత్మగౌరవం తరచుగా మన పనితీరు మరియు ప్రజల ఆమోదాన్ని బట్టి పెరుగుతుంది లేదా తరుగుతుంది. గొప్ప పనులు చేయడానికి ఇది ఒకవేళ కొంతవరకు ప్రేరణ కావచ్చు, కానీ మన స్వీయ విలువ మనం చేసే పనులపై ఆధారపడి ఉన్నప్పుడు మరియు దేవునికి వేరుగా మన విలువను స్థాపింపబూనుకున్నప్పుడు మనం సమస్యల్లో చిక్కుకుంటాం. మనము విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడ్డామని నేటి వాక్యం మనకు గుర్తు చేస్తున్నది. ఇది దేవుడిచ్చిన వరమే. అది మన సొంత ప్రయత్నాల వల్ల కాదు. మనమందరం సమానంగా మరియు సమృద్ధిగా ప్రేమించబడ్డాం. దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ కృపను మనకు బహుమతిగా ఇచ్చాడు. మన పట్ల దేవుడు చూపుతున్న ప్రేమపై మన దృష్టిని కేంద్రీకరించినప్పుడు మనం దేవుని మహిమ కొరకు ఆనందంగా పనిచేయడానికి ప్రేరేపించబడతాం.
మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము గనుక మనం ఆయన సేవ చేస్తాం. మన మంచి పనులు మన విశ్వాసం యొక్క ఫలాలే గాని మన విశ్వాసానికి మూలం కాదు. యేసు చేసిన త్యాగబలి ద్వారా మనం దేవునిచే అత్యధికంగా ప్రేమించబడ్డాం. అంతేకాదు, మనం ఆశీర్వదించబడ్డాం, క్షమించబడ్డాం మరియు దేవుని కృపకు పాత్రులమయ్యాం. నేటి ధ్యానం: దేవుని ప్రేమ మనకు ఉచితంగా ఇవ్వబడిన బహుమానం. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమకై మరియు నిత్యజీవమనే నీవిచ్చే బహుమానముకై వందనాలు. నీ చిత్తాన్ని వెతకడానికి మరియు నీవలే మారడానికి మాకు సహాయం చేయండి. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని ప్రేమకు కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు జాయిజ్ ఎమారిక్యూ సుమాపాంగ్ ఆల్బర్ట్, దావో డెల్ సుర్, ఫిలిప్పీన్స్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.